నమస్తే, welcome to our Madan T V news channel.
ఇక్కడ వీళ్ళ ఇద్దరిని ఇక్కడ ఇక్కడ నుండి పంపేయండి. ప్రజల అభిప్రాయం ఖచ్చితంగా చెప్తారు సార్. ఇందాక ఇతను చెప్పాడు కదా, మా నాన్ననే అడవి పంది కరిచి చనిపోయాడు సార్ ఇక్కడే. ఒక్క రామ్కో పరిశ్రమ కట్టి సుమారుగా ఐదు సంవత్సరాలు అవుతుంది. ఒక్క చోటనే ఫెన్సింగ్ వేసాడా? పందులు ఊర్లో ఊర్లోకి వస్తున్నాయి సార్. వీడి ఇక్కడ ఉన్న ఇక్కడ పందులు పెంచడం వల్ల పొలాలలోకి వచ్చి ఊర్లోకి వస్తున్నాయి సార్. ఆ సరే సార్, అప్పుడు రామ్కో పరిశ్రమ కట్టేటప్పుడు నాడు చంద్రబాబు నాయుడు సార్ గారు వచ్చి శంకుస్థాపనకు వస్తున్నారు, అప్పుడు రాలేదు. ఆ నా పొద్దు ఏమన్నాడు, ఎనిమిది వందల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఎనిమిది వందల్లో కలవటాల్లో ఇద్దరికి ఇద్దరికి ఇచ్చారు సార్. నేను వచ్చాను ఇక్కడ, నా బీటెక్ అయిపోయింది, మెకానికల్ ఇక్కడే వచ్చాను. రెజ్యూమ్లో అట్ ఏ టైం పాస్ కావాలా, ల్యాండ్ యూజర్ కూడా మళ్ళీ ఎనిమిది ఎకరాలు ప్రిజం సిమెంట్ కట్టాను సార్ నేను, ఎనిమిది ఎకరాలు పెట్టాను. కానీ ఒక్కటి ఒక్కటి రామ్కో వాళ్ళు ఏంది చేసింది ఏం లేదు సార్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏమో అన్నీ చెప్తున్నారు. అతను చెప్పారు అంబులెన్స్ సేవలు అవన్నీ చేస్తున్నారు, చేసినవి కాదు, చేయని వాటి గురించి అడుగుతున్నారు. చేసినవి ఎవరేం చెప్తారు సార్? చేసిన వాటి గురించి అడుగుతున్నాం. ఉద్యోగాలు నేనే వచ్చాను, రెజ్యూమ్ పట్టుకొని వచ్చి ఎన్నిసార్లు తిప్పుకున్నారు, నన్ను తిప్పుకున్నారు. కోట మహేష్ రెడ్డి అని ఇప్పుడు ఇందాక సర్ మాజీ సర్పంచ్ అని మాట్లాడాడు. అతను అతని కొడుకు కూడా వచ్చా, చిన్నాయన కొడుకు అతను కూడా వచ్చాడు. తేజ్ నార్పేట ఇక్కడ నార్పేట కొడుకు అని ఎంతో మంది వచ్చారు సార్. ఊర్లో వాళ్ళకి ఉద్యోగాలు వేయడం లేదు. ఇప్పుడేమో మూడు వందల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. ఎన్ని ఇస్తాడో ఊర్లో వాళ్ళకి అడగండి సార్, చెప్పమని చెప్పండి. ఇదే రెడ్డి ఎవరో సార్ అని అడుగుతాను. నా ల్యాండ్ ఇక్కడే ఉంది సార్, ఎకరన్నర ల్యాండ్ ఉంటే నా ల్యాండ్ నాకు తెలియదా? మా సొంత ల్యాండ్ మాకు తెలియదా సార్? అక్కడ నా ల్యాండ్ లేదంటాడు చంద్రమౌళి సార్. అయితే చంద్రమౌళి సార్ ఇప్పుడు మాట్లాడమనండి, ఇదే ప్రజల ముందనే మాట్లాడమని. మళ్ళీ నేను కలెక్టర్ జాయింట్ కలెక్టర్ అని అడుగుతున్నాను. చెప్పండి సార్, మీరు మాట్లాడండి సార్. ఇప్పుడు నా రెడ్డి నాగరాజ్ సార్ సలహాలు కాదు సార్, మీరు ఇప్పుడు తీసుకొని పోతారు.
ఒక చెప్పండి ప్లీజ్.
అక్కడ ఏమన్నారు, అది రిజిస్టర్ బాక్స్ బుక్ అని రాపించుకున్నారు. అక్కడ రాసినవన్నీ మేము అనుకూలంగా సంతకం పెట్టినారని బుక్లో పెట్టుకుంటారు.
ఒక నిమిషం అండి.
అంతే, మళ్ళీ ఇక్కడ జరిగేది అదే సార్. ఇంకా పెట్టి కూడా వేస్ట్ అయ్యి మీటింగ్ నన్ను అడిగితే
అంతేగాని
అంతే కదా, ఎవరైనా కాదని చెప్పమనండి ప్రజలు.
అన్నా,
కాదు నన్ను మా నా ల్యాండ్ ఇక్కడే ఉంది, నా ఇక్కడే ఉంటే నా ల్యాండ్ లేదంటారు.
సార్తో పర్మిషన్ తీసుకొని చెప్తున్నాను. అది ఆ- మీరు వచ్చి మీటింగ్కి వచ్చినట్టు కానీ మీరు పర్మిషన్ ఇచ్చినట్టు కాదన్న. ఓన్లీ ఈ మీటింగ్ అటెండ్ అయినట్టే ఆ సంతకం పెట్టింది, అంతేగాని మీరు పర్మిషన్ ఇది.
అదే అన్న ఇప్పుడు చేస్తూ కలవటాలనే. Thank you sir.